అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం నేర్చుకోబోయేది దేవుడు భూమిని ఎలా సృష్టించారు. మొదటి దినము. మొట్టమొదట దేవుడు ఆకాశాన్ని భూమిని చేశాడు. భూమి మొత్తం శూన్యంగా ఉంది. భూమి మీద ఏమీ లేదు. మహాసముద్రాన్ని చీకటి ఆవరించింది. దేవుని ఆత్మ నీళ్ళ మీద సంచరిస్తూ ఉంది. అప్పుడు దేవుడు వెలుగు కలుగునుగాక అన్నాడు. వెంటనే వెలుగు వచ్చింది. దేవుడు వెలుగు చీకటి వేరు చేశాడు. వెలుగుకు పగలు అని, చీకటికి రాత్రి అని దేవుడు పేరు పెట్టాడు. రెండో దినము. దేవుడు జలములకు పెద్ద విశాలము కలుగజేశాడు. పై జలములను క్రింద జలములను వేరుపరిచాడు. పై జలములకు ఆకాశం అని పేరు పెట్టాడు. మూడో దినము. క్రింద ఉన్న జలములను ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల పలకగా ఆరిన నేల ఆయెను. ఆ ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. అలాగే జలములకు సముద్రం అని పేరు పెట్టాడు. అదే విధముగా భూమిపై చెట్లు, గడ్డి, ఫలవృక్షాలు నేల మీద పుట్టించారు. నాలుగవ దినము. పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని అనగా సూర్యుని, అలాగే రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని అనగా చంద్రుని కలుగజేసెను. ఐదవ దినము. సముద్రంలో వాటి వాటి జాతుల ప్రకారము పెద్ద చేపలను, చిన్న చేపలను, అదే విధముగా ఆకాశంలో పక్షులను కూడా సృష్టించారు. ఆరవ దినము. పురుగులను, పశువులను, జంతువులను భూమి పుట్టించుగాక అని పలికెను. ఈ ప్రకారం జీవులన్నీ ఆయెను. దేవుడు తన స్వరూపమందు అంటే తన పోలిక చొప్పున మనుషులను సృష్టించారు. మనుషుని స్త్రీగాను పురుషునిగాను సృష్టించి దేవుడు వారితో, మీరు భూమి మీద ఫలించు, అభివృద్ధి పొంది విస్తరించి భూమి పైన సమస్తం లోపరుచుకొండి అని ఆశీర్వదించి. ఏడవ దినము. దేవుడు తన పని అంతటిని సంపూర్తి చేసి విశ్రాంతి చేసెను. ఆ దినము దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. అప్పుడు దేవుడు తూర్పున ఏదెను చోటున ఒక తోటను యెహోవా నాటాడు. దేవుడు తాను చేసిన మనిషిని ఆ తోటలో ఉంచాడు. అప్పుడు చూడడానికి అందంగా కనబడే చెట్లన్నిటినీ మరియు ఆహారానికి మంచి చెట్లన్నిటినీ భూమి పుట్టించినట్లు దేవుడు చేశాడు. జీవవృక్షము, మంచి చెడుల తెలివినిచ్చే వృక్షమును ఆ తోట మధ్యలో ఉన్నాయి. ఏదెను తోట నుండి ఒక నది ప్రవహిస్తూ ఆ తోటకు నీటిని ఇస్తుంది. ఆ నది పాయలై నాలుగు చిన్న నదులయింది. మొదటి నది పేరు షీషోను. ఇది హవీలా దేశమంతటా ప్రవహించే నది. ఆ దేశంలో బంగారముంది. ఆ బంగారము చాలా మంచిది. గోమేధికం కూడా ఉన్నాయి. రెండవ నది పేరు గీహోను. అది కుషు దేశమంతటా ప్రవహిస్తుంది.
మూడవ నది పేరు హిదెకెలు. అది అష్షూరు తూర్పు దిక్కున ప్రవహిస్తుంది. నాలుగవ నది పేరు యూఫ్రటీసు. ఏదెను తోటలో దేవుడు ఉంచాడు. దేవుడు మనిషికి ఈ ఆజ్ఞ ఇచ్చాడు. ఆ తోటలోని ఏ చెట్టు ఫలమైనను నీవు తినవచ్చు. అయితే మంచి చెట్లు, తెలివినిచ్చే చెట్టు ఫలము నీవు తినకూడదు. ఆ చెట్టు పండు నీవు తిన్న రోజున తప్పక చస్తావు.